Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దామండి. ఓకే, జై శివశక్తి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ నా యూస్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ప్లీజ్ గైడ్ చేయండి. The Devil, Ten of Cups. Okay, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారండి. చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, చాలా పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, చాలా క్రేవింగ్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు మీతో వైఫ్గా అండ్ పిల్లలు ఉన్నట్టు, నువ్వు వైఫ్, మీరు వైఫ్గా దగ్గర ఉన్నట్టు, పిల్లల్ని మిమ్మల్ని హ్యాపీ ఫ్యామిలీగా ఇమాజిన్ చేసుకుంటున్నారు. చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నారు, చాలా క్రేవింగ్ ఫీలింగ్స్లో ఉన్నారు. Okay, Ace of Cups, the Lovers, oh my God. Okay, the World. అంటే లవర్స్ కార్డ్ని అండ్ డెవిల్ కార్డ్ని క్లోజ్ చేయమన్నారు, సో అందుకే చేస్తున్నా. ఓకేనా? Seven of Pentacles, Eight of Pentacles, Four of Wands. ఎవరైతే మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారో వారికి హండ్రెడ్ పర్సెంట్ రిజనేట్ అవుతుంది. King of Pentacles. Okay, super message ఇచ్చారండి మీ పర్సన్ మీకు. ఓవరాల్గా చెప్పాలంటే మీ పర్సన్ మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతున్నారు, టూ మచ్గా మిస్ అవుతున్నారు. ఎందుకు అంటే the Devil energy, the Lovers energy ఇక్కడ టూ మచ్గా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్ ఏంటంటే, నేను నిన్ను టూ మచ్గా మిస్ అవుతున్నాను, నీ విషయంలో నేను చాలా చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నాను, చాలా ఫ్యాషనేట్గా ఉన్నాను, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నాను, నిన్ను నేను వైఫ్గా ఇమాజిన్ చేసుకుంటున్నాను, నువ్వు నా పక్కన ఉన్నట్టుగా, నువ్వు నాతో మాట్లాడుతున్నట్టుగా, నేను నిన్ను టచ్ చేస్తున్నట్టుగా నేను చాలా ఇమాజిన్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా మన చిల్డ్రన్స్తో కూడా నిన్ను ఇమాజిన్ చేసుకుంటున్నాను, ఒక హ్యాపీ ఫ్యామిలీగా నిన్ను ఇమాజిన్ చేసుకుంటున్నాను. నేను నీ విషయంలో చాలా ఫ్యాషనేట్గా ఉన్నాను, చాలా రొమాంటిక్ థాట్స్లో ఉన్నాను. అండ్ నా ప్రేమని, నా ఫీలింగ్స్ని, నా ఇమోషనల్స్ని నీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాను. నా లవ్ ప్రొ నా లవ్ ప్రపోజల్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. డెఫినెట్గా మన రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నాను, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నాను, మన బంధాన్ని ఎమోషనల్ బంధంగా ఇంకా గ్రోత్లోకి తీసుకురావాలనుకుంటున్నాను. డెఫినెట్గా నీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ రిలేషన్ని నేను ఒక హ్యాపీ ఫ్యామిలీగా చూడాలనుకుంటున్నాను. అండ్ నీతో నేను కంప్లీషన్ కోరుకుంటున్నాను. నీతో నేను కంప్లీషన్ కోరుకుంటున్నాను. నా ప్రేమ అన్కండిషనల్ లవ్ నేను నీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, బట్ నా మనసులో నీ మీద నాకున్న ప్రేమ అన్కండిషనల్ లవ్. అండ్ నేను డెఫ్ డెఫినెట్గా మన రిలేషన్ కోసం నేను ప్లాన్ చేస్తాను. నేను ఆల్రెడీ ప్లానింగ్లోనే ఉన్నాను. ఈ రిలేషన్లో నేను వర్క్ చేయాలనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను. నీకు ఏ లోటు లేకుండా ఒక స్టెబిలిటీతో కూడిన ఒక ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలని నేను ప్లానింగ్లో ఉన్నాను. అండ్ అంతేకాకుండా నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఫైనాన్షియల్ పరంగా వెల్ సెటిల్గా ఉండాలని, ఫైనాన్షియల్ పరంగా నా రిలేషన్ నా లైఫ్లో బ్యాలెన్స్ని తీసుకురావాలి. అంతేకాకుండా రిలేషన్ని, ఫైనాన్షియల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను ఆలోచిస్తున్నాను అని మీ పర్సన్ చెప్తున్నారు. Bottom of the deck, yes, with క్లారిటీతో మీకు మీ పర్సన్ ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది మీ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్ లవ్గా లవ్ చేస్తున్నారు, అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు, టూ మచ్గా మిస్ అవుతున్నారు, చాలా క్రేవింగ్ ఫీలింగ్స్తో ఉన్నారు, చాలా రొమాంటిక్ ఫీలింగ్స్తో ఉన్నారు. డెఫినెట్గా మీకు మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు, రీయూనియన్లోకి రావాలని కోరుకుంటున్నారు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ ఇచ్చిన మెసేజ్ సూపర్గా ఉంది ఈరోజు.